ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని కాలేజీమిట్ట మార్గంలో ఉన్న కెనరా బ్యాంక్ 50వ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి రీజనల్ మేనేజర్ రామ్మోహన్ పాల్గొని పలు విషయాలను వివరించారు. కెనరా బ్యాంకులో జరుగుతున్న సేవలపై వెంకటగిరి మేనేజర్ ఓబులేష్ పలు విషయాలను వివరించారు. కెనరా బ్యాంకులో జరుగుతున్న సేవలపై న్యాయవాది లక్కంనేని కోటేశ్వరరావు, సీనియర్ నాయకులు పులికల రాజేశ్వరరావు, విద్యుత్ శాఖ లైన్మెన్ అడపాల గోపితో పాటు పలువురు పలు విషయాలను తెలియజేశారు. వెంకటగిరిలోని కెనరా బ్యాంకులో జరిగిన గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్లో ఖాతాదారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎంతో హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే 177 కోట్లతోటి ఈ బ్రాంచ్ ఏప్రిల్ 1లో అడుగుపెట్టింది. ఈ రోజున నవంబర్ 24, 2025, ఆల్మోస్ట్ 9 నెలలు అయిపోయిన తర్వాత ఈ బ్రాంచ్ యొక్క బిజినెస్ 195 కోట్లు టచ్ అయింది. చాలా ఆనందంగా ఉంది. ఏదన్నా ఒకటి రెండు ఏరియాల్లో బ్రాంచ్ వెనకబడింది, కానీ మిగిలిన అన్ని ఏరియాల్లో మాత్రం చాలా చక్కగా ముందరకెళ్ళింది. అగ్రికల్చర్ ఆఫీసర్తో కూడా ఇప్పుడే నేను మాట్లాడాను. ఇప్పుడే వాళ్ళ జనరల్ అడ్వాన్సెస్ ఆఫీసర్తో మాట్లాడాను, వాళ్ళ మామూలు కాసా కౌంటర్లో ఉండే ఆఫీసర్తో మాట్లాడాను. ముగ్గురు కూడా చాలా కాన్ఫిడెంట్గా చక్కగా చెప్పారు ఏ రకంగా గ్రోత్లో ముందరకెళ్తోంది బ్రాంచ్ అనేది. ఓబులేస్ గారు కూడా చెప్పారు. ఆ రకంగా బ్రాంచ్ ముందరకెళ్ళి నాకు తెలిసినంత వరకు ఈ బ్రాంచ్ 225 కోట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చి కల్లా సాధిస్తుంది అనేది నాకు నమ్మకంగా ఉంది. చాలా బాగా చేస్తున్నారు. తర్వాత నేను కొన్ని విషయాలు మీకు ఒక 5 నిమిషాలు చెప్తాను. బ్యాంక్ అనేది ఏంటి అసలు? బ్యాంక్ అనేది ఏంటంటే మీ దగ్గర ఉన్న డబ్బులు మీరు దాచుకోవచ్చు. నెంబర్ 1, సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. బ్యాంకులోనే ఎందుకు వేసుకోవాలి? ఇంట్లో పెట్టుకోవచ్చుగా. ఇంట్లో పెట్టుకుంటే మీకు ఈజీగా పోతాయి. ప్లస్ మీకు మించి మీరు కెనరా బ్యాంక్ లాంటి నేషనలైజ్డ్ బ్యాంక్స్లో కనుక వేసుకుంటే ఈ డబ్బుల్ని ఇంకొకళ్ళకి అవసరమైన వాళ్ళకి ఖచ్చితంగా లోన్ల కింద ఇస్తారు. అది ఈ లోన్ల కింద ఇవ్వడం అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 10 లక్షల దాకా కూడా ఏ విధమైన తనఖా లేకుండా కూడా లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా గోల్డ్ లోన్లు కానీ, బండి కొనుక్కుంటానంటే లోన్ కానీ, కారు కొనుక్కుంటా జరుగుతుంది. మీరు ఈ రకంగా దేశ ప్రగతికి చాలా తోడ్పాటు చేసిన వాళ్ళు అవుతారు మీరు. అదే మీరు కొన్ని కొన్ని ప్రైవేట్ బ్యాంకులు, పెద్ద పెద్ద ప్రైవేట్ బ్యాంకులు వెంకటగిరిలో కూడా బ్రాంచ్ పెట్టవు వాళ్ళు. వాళ్ళు తీసుకెళ్లి తిరుపతిలో పెడతారు, ముంబైలో కనుక దాచుకున్నట్టయితే అవన్నీ కూడా వాళ్ళు బడా బడా బాబులకి లోన్ ఇవ్వడానికే ఉపయోగపడతాయి. అదే మీరు కెనరా బ్యాంకు లేదా స్టేట్ బ్యాంకు లేదా ఇలాంటి బ్యాంకులు ఏదైనా కానీ మీరు ఓపెన్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇవి దేశ ప్రగతికి తోడ్పడతాయి. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. దయచేసి మీకు అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి చోట్ల అకౌంట్లు ఓపెన్ చేసుకోండి, మీ డబ్బులు దాచుకోండి. అదేవిధంగా మీకు ఏదన్నా కనుక డబ్బులు అవసరమైతే సపోజ్ పర్సనల్ లోన్ కావాలి, లేదా గోల్డ్ లోన్ కావాలి, లేదా ఇంకేదైనా ఇల్లు కట్టుకోవడానికి లోన్ కావాలి, బిజినెస్ డెవలప్మెంట్కి లోన్ కావాలి. ఇప్పుడు ఈ రోజున ఒక చిన్న ఫ్యాన్సీ షాప్ చూడండి, ఒక చిన్న కిరాణా షాప్ చూడండి. మీరు ఇలా షాప్ చూడంగానే చాలా బాగుంటుంది, కానీ ఆ సరుకు అంతా మెయింటైన్ చేయాలంటే ఆయన కనీసం 10 లక్షల రూపాయలు అవసరం.
10 లక్షల రూపాయలు అవసరం అవుతుంది ఆ సరుకు మెయింటైన్ చేయాలంటే. మెడికల్ షాప్కి వెళ్తాం, నాకు ఈ ట్యాబ్లెట్ ఇవ్వండి వెళ్తాం. అలాంటి ట్యాబ్లెట్లు వాళ్ళు 100 మెయింటైన్ చేస్తే రోజుకు ఒక ట్యాబ్లెట్ అమ్మడం జరుగుతుంది. ఆ 100 మెయింటైన్ చేయాలంటే వాళ్ళకి ఫైనాన్స్ కావాలి. ఆ ఫైనాన్స్ అనేది బ్యాంక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు ఏదైనా కానీ చిన్న చిన్న ముద్రా లోన్లు 1,00,000 రూపాయలు, చిన్న ఆటో కొనుక్కోవడానికి ఒక 1,00,000 రూపాయలు 2 లక్షల దగ్గర నుంచి పెద్ద పెద్ద లోను ఏదైనా కానీ ఫెర్టిలైజర్ షాప్ ఉంది, లేకపోతే మా కిరాణా షాప్ ఉంది, లేదా ఒక చిన్న ఇండస్ట్రీ నడుపుతున్నాం, మనకి ఫ్యాబ్రికేషన్ యూనిట్ ఉంది, దేనికన్నా కానీ 1 కోటి రూపాయల లోన్ కూడా బ్యాంకు వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది కాక పంట రుణాలు, మాకు పొలం ఉంది, 1 ఎకరం ఉంది, 2 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు ఉంది, పంట రుణాలు కూడా బ్యాంకు నుంచి ఈజీగా దొరుకుతాయి. వాటిని రెన్యువల్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే పొలం ఖచ్చితంగా మీ పేరు మీద ఉండాలి, దానికి సంబంధించిన అడంగళ్ళు అన్నీ మీ పేరు మీద వస్తే ఖచ్చితంగా. గోల్డ్ లోన్, ఎవరో మాకు ఆసుపత్రిలో ఉన్నారు, డబ్బులు అర్జెంట్గా కావాలి, పర్సనల్ లోన్ ఇవ్వండి. పర్సనల్ లోన్ అనేది ఎంప్లాయీస్కే కానీ అది బిజినెస్ వాళ్ళకు ఉండదు. రండి గోల్డ్ లోన్ తీసుకోండి అంటే గోల్డ్ లోన్ మీకు చూడండి, రోటీ కపడా ఆర్ మకాన్. రోటీ కపడా అంటే ఏంటంటే తినే తిండి, బట్ట, అదేవిధంగా ఇల్లు చాలా కాస్ట్లీ. ఎవరు కూడా ఇల్లు అనేది బ్యాంకు లోన్ లేకుండా జనరల్గా కట్టడం అనేది జరగదు. జనరల్గా ప్రతి ఒక్కరికి ఈవెన్ ఒక 20 లక్షలు పెట్టి ఇల్లు మీరు ఏదైనా అపార్ట్మెంట్ చిన్నది ఏదైనా 30 లక్షలు పెట్టి కొనుక్కోదనుకున్నా, లేదా 1 కోటి రూపాయలు పెట్టి ఒక బంగ్లా ఏదైనా కొనుక్కోదలుచుకున్నా బ్యాంకు లోన్ అనేది కంపల్సరీగా తీసుకోండి, తీసుకోవాలి ఈ రోజున. ఎందుకంటే మీ వల్ల కాదు. మీరు ఏ పడిందంటే ఏంటిది, ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతారు. ఒక లోను ఎంతో కొంత కనుక లోన్ తీసుకుంటే జనరల్గా వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పచ్చు, ఇదిగోండి మేము బ్యాంకు లోన్ తీసుకున్నాం, ఇదిగోండి అయిపోతుంది అక్కడితో, ఆ రకంగా ఉంటుంది. అందుకని ఆ లోన్ ఇవ్వడంలో కూడా ఈ బ్రాంచ్ కూడా మాకు ఆర్ఏహెచ్ అని చెప్పని ఒక ఇది ఉంది మన తిరుపతిలో. ఆ ఆర్ఏహెచ్ వాళ్ళు ఏంటంటే మాకున్న 60 బ్రాంచుల్లోనూ ఏ బ్రాంచ్లో అయినా సరే హౌసింగ్ లోన్ కావాలంటే అక్కడికి రావాల్సిందే. ఆ ప్రపోజల్ వాళ్ళు త్వరగా చెక్ చేస్తారు, మీకున్న అప్రూవల్స్, మీకున్న ఇవి అన్నీ బాగున్నాయా, వీళ్ళు వచ్చి చెక్ చేస్తారు. ఆ ల్యాండ్ కరెక్ట్గానే ఉందా, దానికి ఏమి పక్కన డ్రైనేజీలు ఉన్నాయా, కరెక్ట్గా ఉన్నాయనుకుంటేనే మీకు లోన్ ఇస్తారు. లేదు మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మీ దగ్గర ఎందుకు తీసుకోవాలి అని చెప్పి మీరు కొనుక్కుంటే కరెక్ట్గా ప్రాపర్గా లీగల్గా అది చూసుకుని కొనుక్కోవాలి. అప్రూవల్స్ అవి ప్రాపర్గా ఉన్నాయా లేదో చూసుకోవాలి. బ్యాంక్ వాళ్ళు ఈవెన్ 5 లక్షల రూపాయలు లోన్ ఇచ్చినా సరే ఇవన్నీ కూడా పూర్తిగా త్వరగా ఏ విధమైన అనుమానం లేకుండా మొత్తం చేయదు. అలా ఒకసారి ఇచ్చిన తర్వాత మీరు ఆ ఇంట్లో నిరభ్యంతరంగా హ్యాపీగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఎన్నాళ్ళైనా ఉండొచ్చు. ఎప్పుడో ఒక 6-7 ఏళ్ళు పోయిన తర్వాత ఎవరో వచ్చి ఏమండి ఇది మెంట్లో చూపించే అవకాశం ఉండదు అసలు. ఎందుకంటే బ్యాంకు వాళ్ళు త్వరగా, ఎందుకంటే మా డబ్బులు మేము ఇచ్చినట్టు మేము ఫీల్ అవుతాం, త్వరగా చెక్ చేసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ లోన్లు ఇస్తాం. అందుకని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కెనరా బ్యాంకులోనే లోన్ తీసుకోండి. మీకు ప్రాపర్టీ నచ్చితే మాకు చెప్పండి, ఇదిగోండి ఈ ప్రాపర్టీ తీసుకోదలుచుకున్నాం, మాకు ఎంత లోన్ వస్తుందో చెప్పండి అనండి. మేనేజర్ గారు చూస్తారు, ఆ పైన ఆర్ఏహెచ్ వాళ్ళు చూస్తారు, వాళ్ళు వచ్చి చూసి త్వరగా చెక్ చేసి మీకు ఇంత లోన్ వస్తుందండి తీసుకోండి అని చెప్పి మీకు సలహా చెప్తారు. చక్కగా చెప్పడమే కాదు లోన్ కూడా ఇస్తారు. ఈ రోజున ఈ బ్రాంచ్లో కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి రీటైల్ లెండింగ్లో వీళ్ళు చాలా ముందరకు వెళ్తున్నారు. ఎంతంటే 7 కోట్లు ఉన్నాయి మొత్తం మీ దగ్గర రీటైల్ లెండింగ్, 7 కోట్ల పైన ఉన్నాయి వీళ్ళ దగ్గర లోన్లు. ఆ రకంగా మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే మీరు కాదు, మీకు తెలిసిన వాళ్ళు, మీ నైబర్స్, మీ ఫ్యామిలీ, మీ పాటు చేయండి. అది నా రిక్వెస్ట్. ఇవి అయిపోయినాయి. ఇది అయిపోయిన తర్వాత వెహికల్ లోన్స్, ఎవరికన్నా కానీ బండి కానీ కారు కానీ కావాలి. కారు ఈ రోజు రెడీగా కొనే కొనేందుకు డబ్బులు అందరి దగ్గర ఉండవు. 10 లక్షలు అవుతుంది, 15 లక్షలు అవుతుంది, 25 లక్షలు కూడా అవుతుంది, డిపెండింగ్ అపాన్ the car. వాటన్నిటికీ కూడా లోన్ అనేది కెనరా బ్యాంక్ నుంచి చట్టకని ఎక్కువసేపు పట్టదు, మీకు గంట అంతే. మీకున్న IT రిటర్న్లు కానీ మీకున్న ఇన్కమ్ ప్రూఫ్లు సబ్మిట్ చేస్తే గంట లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు వెహికల్ లోన్ అనేది కెనరా బ్యాంక్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ అవకాశాన్ని కూడా అందరూ వాడుకోండి. తర్వాత డిపాజిట్ స్కీమ్స్కి వస్తే మా దగ్గర కెనరా బ్యాంక్ కాసా అకౌంట్ ఉంది. ఇది కాకుండా ఏంజల్ అకౌంట్ అని ఒక స్పెషల్ స్కీమ్ ఉంది. ఏంజల్ అకౌంట్ ఏంటంటే ఓన్లీ ఫర్ లేడీస్, ఆడవాళ్ళకి మాత్రమే ఆ అకౌంట్. ఎందుకంటే అందులో ఒక రకమైన కట్టాల్సిన పని లేదు. ఆటోమేటికల్గా మీరు అకౌంట్ ఓపెన్ చేస్తే చాలు, మీరు అందులో కవర్ అయిపోయినట్టే. ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ మీకు అందరికి అప్లై అవుతుంది. ఇది కాకుండా యాస్పైర్ అని చెప్పి ఇంకొక స్కీమ్ ఉంది. యాస్పైర్ స్కీమ్లో మగపిల్లలకి ఆడపిల్లలకి ఇద్దరికి అది అకౌంట్ ఓపెన్ చేస్తే మీకు కోర్సెరా అని చెప్పి కొన్ని కోర్సులు ఇవ్వడం అనేది జరుగుతుంది ఆటోమేటిక్గా. అవి పిల్లలు డబ్బులు కట్టి చేరతారు, డబ్బులు కట్టి చేరాల్సిన అవసరం లేదు. బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తే చాలు, మీకు ఆటోమేటిక్గా ఈమెయిల్ మా బ్యాంక్ నుంచి వచ్చేస్తుంది. వాళ్ళు దాన్ని పెట్టుకుని వాళ్ళు కోర్సులు చేసుకోవచ్చు. ఆ కోర్సులు చేయడానికి వాళ్ళకి ఏంటంటే కెరీర్లో చాలా ఉపయోగపడతాయి అవి. ఆ కోర్సులు అనేవి ఫ్రీగా చేసుకోవచ్చు వాళ్ళు. వాటికి బ్యాంక్ నుంచే మీకు ఆటోమేటిక్గా ఈమెయిల్ వచ్చేస్తుంది అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత. ఈ రకంగా ఎన్నో రకాల స్కీమ్స్ ఉన్నాయి. SGDP, silver, gold, platinum, diamond, ఇవన్నీ ఏంటంటే శాలరీ అకౌంట్. మీరు ఎవరన్నా కానీ శాలరీ అకౌంట్ కనుక ఉన్నట్టయితే మీరు దాన్ని కెనరా బ్యాంకులో ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా అందులో ఇన్సూరెన్స్ స్కీమ్తో పాటు నెలలో సపోజ్ 15వ తారీఖు వచ్చింది, జీతం వచ్చింది, అయిపోయింది, మన దగ్గర డబ్బులు అవసరం అంటే అదే యాక్టివేట్ చేసుకోవచ్చు. మీకు ఆ రకంగా మీకు టీఓడి సదుపాయం కూడా ఉంటుంది. ఇది కాకుండా డబ్బులు మాకు 2 నెలలు అవసరం లేదు, 1 సంవత్సరం అవసరం లేదు, 6 నెలలు అవసరం లేదు, ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోండి, చక్కగా పడి ఉంటాయి డబ్బులు. మీ రిసీట్ మీకే ఇచ్చేస్తాను, తీసుకెళ్ళండి, సెక్యూర్డ్గా ఉంటాయి. బయట ఎవరిని నమ్మి 2 రూపాయలు వస్తుంది, 3 రూపాయలు వస్తుంది, 5 రూపాయలు వస్తుంది అని ఇవ్వద్దు, అసలుకే మీకు మోసం వచ్చేస్తుంది. నేను చాలా చక్కగా చెప్తున్నా ఇవన్నీ. చక్కగా బ్యాంకులో వేసుకోండి, సేఫ్టీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత రికరింగ్ డిపాజిట్ ఎవ్రీ మంత్ ఏమంటే నేను ఒక 10,000 సేవ్ చేయగలను, ఒక 5,000 సేవ్ చేయగలను, 15,000 సేవ్ చేయగలను, లేదా ఒక సంవత్సరం తర్వాత నాకు ఏదో గోల్డ్ చైన్ కొనుక్కోవాలి, నేను ఆర్డీ అకౌంట్ వేసుకుంటాను, సేఫ్గా ఉంటుంది. మధ్యలో మీకు అవసరం అయితే దాని మీద లోన్ కూడా ఇస్తారు కావాలి, ఆ రకంగా అన్నమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత PMJDY, PMJJBY sir already చెప్పారు. PMSBY, PMJJBY 20 రూపాయలతోటి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే బీమా సౌకర్యం ఈ బ్యాంకులో కూడా లభ్యమవుతుంది. మీరందరూ తోలద్దు. PMJJBY, PMSBY చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ సలహా ఏం చెప్తానంటే నేను, మీరు ఏదన్నా సరే లోన్ తీసుకునే బ్యాంకులో ఖచ్చితంగా అడగండి, నేను వచ్చే నెల ఎంత కట్టాలి, నెలకి ఎంత కట్టాలి, ఏ తారీఖున కట్టాలి అనేది అడిగి ఖచ్చితంగా ఆ తారీఖున ఆ అమౌంట్ కట్టేసేయండి ఎట్టి పరిస్థితుల్లో. లేదు బ్యాంకు మందే మేము కట్టాం అనుకుంటే రేపు పొద్దున మీరు ఇబ్బంది పడతారు, రేపు పొద్దున మీరు ఇబ్బంది పడతారు. సిబిల్ డేటా అనేది ఒకటి ఉంది ఇప్పుడు. సిబిల్ డేటా, సిబిల్లో మీరు ఏంటంటే ఒక్కరోజు లేట్ అయినా అందులో వచ్చేస్తుంది. ఇదిగో ఈయన 10 రోజులు లేట్గా కట్టారు, వెంటనే బ్యాంకుకి ఏంటంటే పవర్లు మారిపోతాయి, ఈయనకి ఉండదు పవర్, అప్పుడు పైకి ఉంటుంది. వాళ్ళు కూడా మేము ఎందుకు ఇవ్వాలి మీకు లోన్, ఇప్పుడు కట్టలేదు కదా అని అడుగుతారు. ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఖచ్చితంగా బ్యాంకు నుంచి లోన్ తీసుకుని బయటకు వెళ్ళే ముందే అడగండి, నేను నెలకి ఎంత కట్టాలి, మళ్ళీ ఈ లోన్ ఎప్పుడు క్లియర్ చేసే, మీ రికార్డులో ఆటోమేటిక్గా పడిపోతుంది. ఎవరు మీరు అప్పుడు లోన్ తీసుకుని ఒక నెల రోజులు లేటు కట్టారు కదా, మీ స్కోర్ పడిపోయింది, మీకు ఇప్పుడు లోన్ ఇవ్వడం కుదరదని చెప్తారు.
అందుకని అలాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఎవ్రీ మంత్ ఖచ్చితంగా దయచేసి మీ చేతుల్లో ఉండేది, ఎవరి చేతుల్లో ఉండదు. ఖచ్చితంగా ఆ రోజున రైల్వే స్టేషన్.
గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్కి విచ్చేసినటువంటి మన రీజనల్ మేనేజర్ you Rammohan గారికి, బ్రాంచ్ మేనేజర్ ఓబులేష్ గారికి, ఈ బ్యాంక్కి స్టాఫ్, ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మన మేనేజర్ గారు మనకు చాలా సలహాలు చెప్పారు. రీజనల్ మేనేజర్ గారు వాళ్ళ బ్యాంక్ ప్రాధాన్యత గురించి చెప్తూనే మనకు మనం ఉండాల్సిన జాగ్రత్తలు, చాలామంది ఇప్పుడు ఫోన్ కాల్స్కి మోసపోతుంటాం. ఇటీవల నాకే ఒక ఫోన్ వచ్చింది. కరెక్ట్గా మధ్యాహ్నం టైంలో నేను నిద్రపోతున్న టైంలో ఫోన్ వచ్చింది. ఏమండి మీరు ఈఎంఐ కట్టాలి, ఈఎంఐ కట్టలేదు. నాకు జనరల్గా ఈఎంఐ ఒక్క కెనరా బ్యాంకీలోనే ఒక ఈఎంఐని అది కూడా క్లోజ్ చేసేసాను లేండి. నాకు ఇక్కడే ఈ బ్యాంకీలోనే 3 లోన్లు ఉన్నాయి, 3 క్లోజ్ చేసి ఈ డాక్యుమెంట్ కూడా క్యాన్సిల్ చేసేసాను. దాని తర్వాత దాని ముందు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే నేను జనరల్గా ఫోన్ తీసుకొని ఎవరండి మీరంటే, మీరు ఈఎంఐ కట్టలేదు. ఒక ఈఎంఐ అయితే ఉంది, 27,000 కట్టాలి నేను. బై మిస్టేక్ అకౌంట్లో డబ్బులు లేవేమో, అకౌంట్లోంచి ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది, అకౌంట్లో డబ్బులు లేవేమో అనుకొని నేను సరే లేసి సరే వేరే ఫ్రెండ్ని రే 30,000 అకౌంట్లో వెయ్యి అని చెప్పి అకౌంట్లో వేయించాను. మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ అదే నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. లేదండి నేను అకౌంట్లో వేసాను తీసుకోండి అన్నాను. వెంటనే మళ్ళా లేదండి మేము చెక్ చేస్తామని ఒక 5 నిమిషాల తర్వాత ఫోన్ చేసి అకౌంట్లో నుంచి డబ్బులు పోవడం లేదండి, అది లేట్ అయిపోయింది అని వాడు ఫ్రాడ్ ఫోను, మా సైబర్ క్రైమ్ వాడు మళ్ళీ ఫోన్ చేసి మీరు ఇది నొక్కితే డబ్బులు పడతాయి అన్నట్టుగా ఫోన్ చేశాను. నాకు డౌట్ వచ్చి నేను కట్ చేసి మీరు ఏ బ్యాంక్ అని అడిగాను. అప్పుడే స్టేట్ బ్యాంక్ అని. నాకు స్టేట్ బ్యాంకులో నాకు బ్యాలెన్స్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది, నా 4 అకౌంట్ స్టేట్ బ్యాంకులో ఉన్నాయి, స్టేట్ బ్యాంకులో నాది ఏ లోను లేదు. నాకు అప్పుడే డౌట్ వచ్చి కట్ చేసి స్టేట్ బ్యాంక్కి ఫోన్ చేసి నేను ఈ నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ ఎవరిదో కనుక్కోండి అంటే ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ స్టేట్ బ్యాంక్ అన్నాడంట. ఆ స్టేట్ బ్యాంక్ మీ ఐడి నెంబర్ చెప్పంటే కట్ చేసేసాను. అంటే జనరల్గా ఏ రకం ఓటీపీలే కాకుండా సార్ మనకు చాలా క్లియర్గా చెప్పారు రీజనల్ మేనేజర్ గారు, ఇటువంటి సాధారణమైన క్రైమ్లు జరుగుతూనే ఉన్నాయి, వీటి వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మనకు ఆనందించదగిన విషయం ఏంటంటే మన 50 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా చేసుకొని 195 కోట్లతో 25,000 మంది కస్టమర్స్ వెంకటగిరి నియోజకవర్గంలో ఉండాలంటే the great Canara bank, syndicate bank కలయిక చాలా గ్రేట్గా చెప్పుకోవాలి. ఇంకా మనకు తెలియని 10,000 బ్రాంచీలు ఉన్నాయంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఇది చాలా పెద్ద బ్యాంకు. ఇలా వీళ్ళు చేసే విధానం కానీ ఈ బ్యాంకులో నాకు కూడా, నేను ఈ బ్యాంకులోనే మా అబ్బాయికి ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నాను, కంప్లీట్ అయిపోయింది. హౌసింగ్ లోన్ తీసుకున్నాను, కంప్లీట్ అయిపోయింది. ఇంకొక మార్టిగేజ్ లోన్ తీసుకుని తిరుపతిలో ప్రాపర్టీ కొన్నాను, అది కూడా కంప్లీట్ చేశాను. ఈ సార్ సమక్షంలోనే అన్ని మూడు క్లియర్ అయిపోయినాయి. ఎందుకంటే వాళ్ళ సేవలు బ్రహ్మాండంగా ఉన్నాయి, నాకు తృప్తిగా ఉందని చెప్తున్నాను.
ఓకే, కెనరా బ్యాంక్ చేస్తున్నాను. ముందు కెనరా బ్యాంకులో ఉన్నాం కదా.
అదే కాకుండా రేపు కూడా మా కొడుకు కోడలు, మా కొడుకు ఎండి గోల్డ్ మెడలిస్టు, సిమ్స్లో వర్క్ చేస్తున్నాడు. మా కోడలు రేడియాలజీ ఎండి, ఆమెకు కూడా సిటీ మిషన్ కావాలని మొన్నే సార్ని వచ్చి అడగడం జరిగింది. సార్ కూడా తిరుపతికి వెళ్తాము, తిరుపతిలో మన రీజనల్ మేనేజర్తో మాట్లాడతాము, రాజేశ్వరరావు కూడా వస్తే ముగ్గురం కలిసి వెళ్దాం అనుకున్నాం. మా అదృష్టవశాత్తు ఈరోజు సార్ ఇక్కడే ఉండడం వల్ల రేపు మేము ఆడ పోవాల్సిన పని కూడా తగ్గించారు సార్, thank you. కాబట్టి మనకు సేవలు అందించడంలో అన్ని బ్యాంకుల కంటే ముందు వరుసలో మన కెనరా బ్యాంక్ ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మేము అనేక సార్లు బ్యాంకుకి వస్తున్నప్పుడు కూడా పొదుపు మహిళలు చాలామంది వస్తుంటారు. వాళ్ళకి మన మేనేజర్ గారి స్టాఫ్ కానీ మేము దగ్గర నుంచి చూస్తున్నాం, స్టాఫ్ చాలా వినయ బ్యాంకులో. కానీ కెనరా బ్యాంకులో అటువంటి సందర్భమే లేకుండా మన స్టాఫ్ కూడా చాలా ఎఫిషియంట్ స్టాఫ్, చాలా సహనంగా ఒకటికి 10 సార్లు వాళ్ళకి సమాధానం చెప్పి తెలియని వాళ్ళకి తెలిసే విధంగా చెప్పి వాళ్ళకి క్లియర్ చేసి వాళ్ళ సమస్యను వేరే పెద్ద కస్టమర్ ఉన్నా కూడా పక్కన పెట్టి వాళ్ళని మహిళల్ని లోపలికి తీసుకొని మేనేజర్ గారు అనేక సార్లు సహాయ సహకారాలు అందించిన విషయం. మీకు ఇంకేదన్నా ఉంటే నాతోనే డైరెక్ట్గా ఏ టైంలో అయినా ఫోన్ చేయండి, నేను సాల్వ్ చేస్తున్నాను చెప్పిన విషయం నేను ప్రత్యక్షంగా చూశాను. నిజంగా ఇటువంటి స్టాఫ్ ఉంటే 10,000 కాదు 20,000 శాఖలు కావాలని చెప్పి అనుకుంటూ సార్ అనుకున్న గమ్యం 225 కోట్లు తప్పకుండా ఈ బ్రాంచ్ చేస్తుందనే ఆశ వ్యక్తం చేస్తూ మేమే 2-3 కోట్లు త్వరలోనే మీకు ఇస్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలు రామ్మోహన్ రావు రీజనల్ మేనేజర్ గారికి మరియు మన మేనేజర్ ఓబులేస్ గారికి, ఈ ఎఫిషియెంట్ స్టాఫ్ అందరికి కూడా ఇచ్చేసిన మీ అందరికి కూడా పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
తోటి కస్టమర్లకి, పొదుపు మహిళలకి అందరికీ పేరు పేరున నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మనకు మన సార్ చెప్పినట్టు మాకు 1997 నుంచి ఈ బ్రాంచ్లో నేను ఒక కస్టమర్ని. అప్పుడు మనకు సిండికేట్ బ్యాంక్ ఉంది వెంకటగిరిలో. సిండికేట్ బ్యాంకులో మేము 1990 రాజా స్ట్రీట్లో ఫస్ట్ అకౌంట్ ఓపెన్ చేశాను నేను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మా మదర్ బ్యాంక్ ఏదన్నా అంటే మేము చెప్పుకునేది బయట సిండికేట్ బ్యాంక్. దాని తర్వాత కెనరా బ్యాంక్లో ఇంక్లూడ్ అయింది కాబట్టి ఇప్పుడు మా మదర్ బ్యాంక్ ఏదంటే కెనరా బ్యాంక్ అని చెప్పుకుంటాము. ఎందుకంటే కెనరా బ్యాంకులో అకౌంట్ ఉండాదంటే అది నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఉండే ప్రతి అకౌంట్ ద్వారా కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం ఎన్నో ప్రభుత్వ రంగ బ్యాంకులు చూసాము. ఈరోజు మనం ప్రతి ప్రభుత్వ ప్రైవేట్ బ్యాంకులు వేరు, ప్రభుత్వ రంగ బ్యాంకులు. ప్రభుత్వ రంగ బ్యాంకులు పోతే ఏదో వాళ్ళ మొహం మార్చుకొని కొన్ని, అన్నీ కాదు, కొన్ని ప్రభుత్వ బ్యాంకులకి పోతే అన్నీ నాకు 3 ప్రభుత్వ బ్యాంకుల అకౌంట్లు ఉన్నాయి. వేరే బ్రాంచ్లు పోయినాం అనుకో, ఒక బ్యాంక్ ఉంది, ఆ పేరు చెప్పకూడదు మనము. ఆ బ్యాంకుకి పోతే కస్టమర్ ఆ క్యాషియర్ కానీ ఆ మేనేజర్లు కానీ ఏందో వాళ్ళకు మనమేదో బలవంతంగా పోయి వాళ్ళేదో మనకు బలవంతంగా పనిచేసినట్టు ఫీల్ అవుతారు. కానీ కెనరా బ్యాంక్కి నేను వాళ్ళ గురించి చెప్పడం కాదు, కెనరా బ్యాంకులో క్యాషియర్ నుంచి ఇక్కడ చేసే హెల్ప్ మ్యాన్ కానించి క్యాషియర్ కానించి అసిస్టెంట్ మేనేజర్ కానించి మేనేజర్లు కానీ అందరూ కూడా నవ్వుతూ పలకరిస్తూ మనమంతా కలిసి ఉందాం రాండి మా బ్యాంకుకి అన్నట్టు పిలిచినట్టు ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఆ సింబల్ కూడా అదే, అంటే అందరం కలిసి పనిచేస్తాము అని. అదే సార్ సింబల్ ఏమంటారు, అందరం కలిసి ఉంటాం. అందుముందు విశ్వాసంతో నమ్మకంతో పనిచేసే సిండికేట్ బ్యాంక్కి అందరం కలిసి ఉంటాం అనే బ్యాంకులో కలిసి ఉందన్నమాట. ఇప్పుడు చాలామంది కస్టమర్లకు నేను ఒకటే చెప్తున్నాను, చాలామంది కొంతమంది ఫీల్ అవుతున్నారు ఇంకా బ్యాంకుకి రాకుండా 10 మంది ఉంటారు ఇక్కడ, నేను గోల్డ్ లోన్ పెట్టాలంటే 10 మంది చూస్తారు. బ్యాంకీలో గోల్డ్ లోన్ పెట్టడం అంటే 60 బిసాలు 70 బిసాలు గోల్డ్ లోన్ ఇస్తున్నారు. బయట ఇంకా 1.5 రూపాయలు 2 రూపాయలు ఏదో సీక్రెట్గా మనం ఏదో సీక్రెట్గా పెట్టి ఎవరికి తెలియకుండా తీసుకోవటం ఆడ మోసాలు జరుగుతాయి. కానీ బ్యాంకీలో 100% మనకు ఒక 1000 రూపాయలు తక్కువ ఇచ్చినా కానీ పర్ఫెక్ట్గా మన బంగారు ఇక్కడ సేఫ్గా ఉంటుంది. దాంతో కూడా మనకు ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువతో ఇస్తారు వీళ్ళు. రెగ్యులర్గా కట్టుకుంటే మనకు బ్యాంక్ అంత బెస్ట్ ఇంకోట్లేదు. అదే ప్రతి ఒక్క లోన్, నాకు కూడా చాలా లోన్లు తీసుకున్నాను, చాలా లోన్లు కూడా క్లియర్ చేస్తే నాకు ఒక ఓడి కూడా ఉంది ఇక్కడ. ఎప్పటి నుంచి అంటే 97 నుంచి ఈ రోజు దాకా 2 లక్షలతో స్టార్ట్ అయిన ఓడి ఈ రోజు 20 లక్షల దాకా ఇక్కడ బ్యాంకులో ఓడి కూడా తీసుకున్నాను. ఓడీని కూడా మనం ప్రతి బ్యాంకులో సారు అన్నారు ఇంతకుముందు, ప్రతి ఒక్క వ్యాపారస్తులు ఒక కొట్టు పెట్టాలంటే 10 లక్షలు కావాలా. ఆ 10 లక్షలు స్టాక్ చూపించి మనము ఓడీ సౌకర్యం కూడా ఉంది. ఓడీ యొక్క గొప్పతనం ఏంటంటే మనం 10 లక్షలు అప్పు తీసుకున్న 10 లక్షలకి ఇంట్రెస్ట్ కట్టాల్సిన అవసరం లేదు. మనం ఆ 10 లక్షల్లో మనకెంత కావాలో 5 లక్షలు ఈరోజు మనకు అవసరం, లక్ష మనకు అవసరం, ఆ లక్షకే ఇంట్రెస్ట్ పడుతుంది బ్యాంక్కి. తర్వాత మనం డబ్బులు కట్టేస్తే ఆ లక్షకు కూడా ఇంట్రెస్ట్ పడదు. కాబట్టి ఓడీ సౌకర్యం అనేది చాలా వ్యాపారస్తుల్లో చాలా అవసరం. ఇది ప్రతి ఒక్క వ్యాపారస్తు కూడా ఉపయోగించుకోవాలి. ఇంట్రెస్ట్లు మనం ఒకేసారి 10 లక్షలు లోన్ పెట్టి 10 లక్షలు లోన్ తీసుకొని వ్యాపారం చేయడం కంటే కూడా ఓడీ లోన్ తీసుకొని ఓడీలో నుంచి కూడా మనం 1 లక్ష 2 లక్షల వరకే మనం ఇంట్రెస్ట్ పే చేస్తూ వాడుకోవచ్చు. ఈరోజు మన సార్ అన్నట్టు 10,000 బ్రాంచీలు ఉన్నాయి. ఇతర దేశాల్లో కూడా కెనరా బ్యాంకీకి బ్రాంచీలు ఉన్నాయి. నేను మొన్న ఈ మధ్య చూసా. ఇంకోటి ఏంటంటే వీళ్ళు కెనరా బ్యాంకులో నుంచి మన దగ్గర నుంచి ప్రజల దగ్గర నుంచి వాళ్ళకు ఒక గెయిన్ అంటే ఒక అమౌంట్ ఏదైతే గెయిన్ చేస్తారో దాన్ని మన ఆరోగ్యానికి మనం ఉత్సాహంగా ఉండేదానికి కోట్లు ఖర్చు పెడుతున్నారు. మొన్న ఒక పేపర్లో చూశాను నేను, 10 kV, 5 kV, 2 kV రన్లు పెట్టించడము అంటే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలా, అది కెనరా బ్యాంక్ బాధ్యత. మా కస్టమర్లనే కాదు ప్రజలను కూడా మేము ఉత్సాహపరచాలని అన్ని విధాలుగా సేవా రంగంలో కూడా వాళ్ళకు వచ్చిన ఆదాయాన్ని కొంత భాగం ఖర్చు చేయటం. అదేవిధంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 20 లక్షల కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్న బ్యాంక్కి మన వెంకటగిరిలో దాంట్లో భాగస్వామ్యంగా 195 కోట్లు ఉందంటే నిజంగా గర్వపడుతున్నాను. మరొకసారి కెనరా బ్యాంక్ యొక్క కస్టమర్ నేను అని చెప్పుకునేందుకు కూడా గర్వపడతా ఉన్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మేనేజర్లకి, రీజనల్ మేనేజర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్.
లైన్మెన్గా వర్క్ చేస్తున్నాను. అసలు కెనరా బ్యాంక్ అంటే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కోసమే పెట్టారేమో అని అనిపిస్తుంది. సో వాచ్మెన్ దగ్గర నుంచి మేము ఈవెన్ ఏడీ దాకా ప్రతి ఒక్కరు మాకు ఎంత ఒక ఈ ఏదైనా చూపించి మాకు పర్సనల్ లోన్ ఒక 10 లక్షలు లేదని అంటే ఒక 8 లక్షలు 9 లక్షలు కావాలన్నా, ఇంకొద్దిగా ఒక 50,000 1 లక్ష రూపాయలు కావాలన్నా కూడా వీళ్ళు చేసే సిబ్బంది, కెనరా బ్యాంక్ సిబ్బంది మీకు ఎలాగైనా మేము ఇస్తాము, మీకు ఇబ్బంది లేదు అని ఒక భరోసా. ఒక ఎంప్లాయీకి ఆ టయానికి ఆ డబ్బులు రాకపోతే ఎట్లా ఉంటుందో ఆ టయానికి ఆ డబ్బులు తీసుకున్న దానికి వీళ్ళు చేసే సేవ ఇచ్చే భరోసా చాలా అద్భుతం సార్.
మీటింగ్లో ఉన్నా. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు,
మీ సేవలు ఎప్పటికీ మరవలేము.
5 నిమిషాలు,
మా కెనరా బ్యాంక్లో మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం ఆల్మోస్ట్ పర్సనల్ లోన్స్ తీసేసుకున్నారు.
5 నిమిషాలు. ఓకే.
నేను మా డిపార్ట్మెంట్ అంతా ఇక్కడ వెంకటగిరి కానీ త్రూ అవుట్ మన జిల్లా కానీ అంతా కూడా మీకు ఇక్కడ సిబ్బంది కానీ పనిచేసిన వాళ్ళందరూ కూడా చాలా బాగా నిరభ్యంతరంగా పనిచేస్తున్నారు. ఈ అవకాశాన్ని, ఈ జూబ్లీ సెలబ్రేషన్స్లో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.
బ్రాంచి 1975లో మూలసాల వీధిలో ఉండేది. ఇక్కడ 2010 ప్రాంతంలో ఇక్కడికి వచ్చింది బ్రాంచ్. ఈ బ్రాంచ్ యొక్క అదృష్టం ఏంటంటే వచ్చిన ప్రతి స్టాఫ్, మేనేజర్ దగ్గర నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా ఒక టీం లాగా పనిచేసి బ్రాంచ్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇందులో ఎటువంటి అనుమానం అయితే ఏం లేదు. ఇది బ్రాంచ్ చేసుకున్నటువంటి అదృష్టం. అదే కాకుండా పైన నుంచి రీజనల్ ఆఫీస్ వాళ్ళు కూడా సహకారం అలాగే అందిస్తూ వస్తున్నారు. ఈ బ్రాంచ్ యొక్క కస్టమర్లు 25,000 మంది అని చెప్పి తెలుసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. వెంకటగిరిలో ఉన్న జనాభాలో నియర్లీ 40% మన బ్యాంకు కస్టమర్స్. ఇప్పుడు ఇక్కడ మేజర్ బ్యాంక్స్ ఉన్నవి ఫస్ట్లో ఉన్నవి 5, ఈ రోజుకి 10 పైన అయినాయి. అయినా కూడా కస్టమర్ బేస్ని మనం వదులుకోకుండా అదే మెయింటైన్ చేసుకొని ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకుంటున్నాం అంటే అది బ్యాంక్ యొక్క సేవలకు నిదర్శనం. కాబట్టి ఇక్కడ అందరూ బాగున్నారు. At the same time customers కూడా చాలా సహకారంగా ఉంటారు. ఎవరు కూడా అప్పులు తీసుకోవడం కానీ, కట్టడం కానీ, వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కానీ పర్సనల్గా వచ్చి కలుసుకొని ఒక కుటుంబం లాగా అడుగుతున్నారు వాళ్ళు. ఇది ఇలా ఉంది సార్, నా దగ్గర ఎంత డబ్బు ఉంది, ఏం చేయమంటారు, నా దగ్గర నాకు ఈ ఫలానా లోన్ కావాలి, ఏ విధంగా మీరు ఇవ్వగలుగుతారు, నాకు ఎంత, నేనెంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, మీరు ఎంత ఇస్తారు, నెలకి ఎంత కట్టాల్సి వస్తుంది, అన్ని వివరంగా, అంటే ఒక కుటుంబ సభ్యులతో చర్చించినట్టుగా ఆ విధంగా మన బ్యాంకు స్టాఫ్ తోటి చర్చించి ఆ విధంగా నడుస్తున్నారు. కాబట్టి బ్రాంచ్ ఇంత ముందుకు వెళ్తున్నారు. ఇంకా రీజనల్ మేనేజర్ అవకాశాలన్నింటినీ మన వాళ్ళు వినియోగించుకొని మీ సహకారంతో బ్రాంచ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారు. ఇందులో ఎటువంటి ఇదేం లేదు. ఇకపోతే సైబర్ నేరాల గురించి వచ్చేసి ఈ రోజు కూడా పేపర్లో రాసున్నారు. స్టేట్ బ్యాంక్ వాళ్ళు మెసేజ్ చేసినట్టుగా అందరికీ వాట్సాప్ గ్రూపుల్లో ఏపీకే లింకులు ఓపెన్ చేయమని చెప్పి వచ్చింది. చాలామంది భయపడిపోయి కేవైసీ అప్డేట్ అవ్వలేదు, మీది బ్లాక్ చేస్తా ఉన్నామని చెప్పేసి ఈరోజు కూడా పేపర్లో వచ్చింది. ఆ ఏపీకే అన్న ఫైల్స్ కానీ ఉంటే ఎవ్వరు కూడా దయచేసి వాటిని ఓపెన్ చేయొద్దు. మీకు ఏదన్నా అనుమానం ఉంటే నేరుగా బ్యాంకు శాఖకు వచ్చేసి మేనేజర్ గారిని సంప్రదించండి. ఏదైనా మేనేజర్ అంతవరకు మీ యొక్క ఉత్సాహాన్ని ఆపుకోండి. అది ఓపెన్ చేయడం ఏం కాదు. మళ్ళా వచ్చేసి ఇక్కడ ఏమి ఇవ్వాలనో కాగితాలు ఇచ్చేస్తే అన్నీ కూడా ఆటోమేటిక్గా మనకు రన్ అయిపోతాయి. ఇందులో ఎటువంటి ఇదేం లేదు. ఇక బ్రాంచ్కి ఏసీలు లేవు, అది మన ఆర్ఎం గారు కూడా చెప్పారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఇదే సహకారాన్ని మీరు ఇంకా కొనసాగించాలని, ఇంకా మంచి బిజినెస్ ఇచ్చి బ్యాంకును వచ్చేసి ఇంకా ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ